ఓకే, ఈరోజు మనం ఓ ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక పాత మ్యాప్కి ఇప్పటి వాస్తవానికి మధ్య జరిగిన ఒక గొడవ గురించిన కథ. జవాబుదారీతనం కోసం ఒక సాధారణ రైతు చేసిన అసాధారణమైన పోరాటమిది. అసలు ప్రశ్నే ఏంటంటే, తరతరాలుగా అందరూ వాడుకుంటున్న ఒక పబ్లిక్ రోడ్డు ఉన్నట్టుండి మాయమైపోతే ఏమవుతుంది? ఒక దారి ఎలా ఎలా అదృశ్యమవుతుంది? ఈ రహస్యం వెనుక ఉన్న నిజానిజాలేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ కథలోకి కాస్త లోతుగా వెళ్దాం. మన కథానాయకుడు బోయ మారెప్ప తెలంగాణలోని మిట్టదొడ్డి గ్రామానికి చెందిన ఒక రైతు. ఈ మొత్తం వివాదానికి కేంద్రబిందువు ఆయనే అన్నమాట. అసలు విషయమేంటంటే, ఈ దారి నిన్న మొన్న వేసింది కాదు, తరతరాలుగా వాళ్ల తాతాముత్తాతల కాలం నుంచి ఉన్నదారన్నమాట. అధికారిక రికార్డుల్లో, ఊరి మ్యాపుల్లో కూడా క్లియర్గా ఉంది. సరిగ్గా ఎంత వెడల్పంటారా? ముప్పై మూడు అడుగులు. ఆలోచించండి, ముప్పై మూడు అడుగుల పబ్లిక్ రోడ్డు మొత్తం మాయమైపోయింది. అంటే ఇది ఏదో చిన్న గొడవ కాదు. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ఓవైపు అధికారిక మ్యాపేమో ఇక్కడ రోడ్డుంది అంటోంది, మరోవైపు అధికారులేమో మేం చూశాం, అక్కడ ఏమీ లేదు అంటున్నారు. అసలు ఏది నిజం? సరే, ఇక్కడ రెండు వాదనలున్నాయి చూడండి. ఒకవైపు మారెప్ప ఏమంటున్నారంటే, ఇదిగోండి విలేజ్ మ్యాప్, ఇందులో ముప్పై మూడు అడుగుల దారి క్లియర్గా ఉంది, తరతరాలుగా వాడుతున్నాం, చివరికి గూగుల్ మ్యాప్స్లో కూడా కనిపిస్తోంది అని. కాని మరోవైపు అధికారులు ఏమంటున్నారంటే, మేము స్పాట్కి వెళ్లి సర్వే చేశాం, అక్కడ అసలు రోడ్డుకు సరిపడా జాగే లేదు, మా దగ్గరున్న టిప్పన్స్ ప్రకారం లెక్కలు సరిపోవట్లేదు అంటున్నారు. అయితే ఈ టిప్పన్స్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? సింపుల్గా చెప్పాలంటే భూమిని సర్వే చేసేటప్పుడు చేత్తో గీసే డీటెయిల్డ్ స్కెచ్లన్మాట. అధికారుల వాదనకు ఇదే పెద్ద ఆధారం. కానీ సమస్యేంటంటే ఈ స్కెచ్లు అఫీషియల్ విలేజ్ మ్యాప్తో అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు. మరి అధికారులు పట్టించుకోకపోతే ఒక సామాన్య రైతు ఏం చేయగలడు? ఇక్కడే మారెప్ప పోరాటం మరో మలుపు తీసుకుంది. ఆయన ఇక లాభం లేదనుకుని కోర్టు మెట్లెక్కాల్సొచ్చింది. ఆయన ఎంత ఓపిక పట్టాడో చూడండి. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ఐదుసార్లు వినతి పత్రాలిచ్చారు. రెండువేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మొదలుపెడితే రెండువేల ఇరవై ఐదు మార్చి వరకు దాదాపు ఆరు నెలలు తిరిగారు. అయినా ఎవరూ పట్టించుకోలేదు. ఇక అప్పుడాయన కోర్టుకు వెళ్ళక తప్పలేదు. సరే, కోర్టులో ఆయన ఉపయోగించిన ఆయుధమేంటంటే రిట్ ఆఫ్ మ్యాండమస్. ఇది కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రభుత్వ అధికారి తన పని తాను సరిగ్గా చేయనప్పుడు వెళ్ళి నీ పని నువ్వు చెయ్యి అని కోర్టిచ్చి ఆర్డర్ అన్నమాట. మరి చట్టమేం చెబుతోంది ఇలాంటి విషయాల్లో? ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? పాత కోర్టు తీర్పులు ఏమైనా ఉన్నాయా?
చూడండి, చట్టం ఈ విషయంలో చాలా క్లియర్గా ఉంది. పాయింట్ నంబర్ వన్, ఊరిలో ఉండే పబ్లిక్ రోడ్లు, దారులు ఇవన్నీ ప్రభుత్వ ఆస్తి. పాయింట్ నంబర్ టూ, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఈ బండి బాట కూడా ఒక పబ్లిక్ రోడ్ కిందే వస్తుంది. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఈ ప్రభుత్వ ఆస్తిని కాపాడాల్సిన పూర్తి బాధ్యత అధికారులదే. ఇంతేకాదు, గతంలో కోగంటి వెంకట సూర్యనారాయణ కేసులో కోర్టు ఒక ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. అదేంటంటే పబ్లిక్ రోడ్ల మీద ఆక్రమణలు ఉంటే వాటిని తొలగించాల్సిన బాధ్యత స్థానిక అధికారులదే అని. సో ఇది మారెప్ప వాదనకు మరింత బలాన్నిచ్చింది. ఇన్ని వాదనలు, ఇన్ని తిరుగుళ్ళు తర్వాత కథ చివరి అంకానికి చేరుకుంది. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున హైకోర్టు ఫైనల్గా తన తీర్పు ఇచ్చింది. మరి ఆ రహస్యం ఎలా వీడిందో చూద్దామా? కోర్టు అన్ని వాదనలు వింది, సర్వే రిపోర్ట్లు చూసింది. కాని వాటన్నింటికంటే ఒకే ఒక్క తిరుగులేని నిజాన్ని పట్టుకుంది. అదేంటంటే అధికారిక గ్రామ మ్యాప్లో ముప్పై మూడు అడుగుల బండిబాట క్లియర్గా ఉంది. అంతే, విషయం అయిపోయింది. కోర్టు కేవలం తీర్పు చెప్పి వదిలేయలేదు. చాలా స్పష్టంగా స్టెప్ బై స్టెప్ ఏం చేయాలో చెప్పింది. ఫస్ట్, మళ్లీ సర్వే చేయండి అంది. సెకండ్, చుట్టుపక్కల సర్వే నెంబర్ల టిప్పన్స్ అన్నీ వాడుకుని ఆ బండిబాట ఎక్కడుందో కరెక్ట్గా కనిపెట్టండి అంది. థర్డ్, ఆ ముప్పై మూడు అడుగుల దారికి మ్యాప్లో ఉన్నట్టుగానే హద్దులు పెట్టండి. ఇక ఫైనల్గా భవిష్యత్తులో మళ్లీ ఇలాంటి ఆక్రమణలు జరగకుండా దాన్ని కాపాడండి అని చాలా క్లియర్గా ఆర్డర్ వేసింది. ఈ కథ ఇక్కడితో ముగిసిపోవచ్చు. కాని ఇది ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతుంది. కేవలం కాగితాల మీద, మ్యాప్లలో మాత్రమే మిగిలిపోయి మన కళ్లముందే కనుమరుగైపోయిన ఇలాంటి పేపర్ రోడ్లు మన దేశంలో ఇంకా ఎన్ని ఉన్నాయో కదా? ఆలోచించాల్సిన విషయమే.